Welcome to అభయం ప్రజల AP NEWS. ముఖ్య అతిథి జి వివేక్ వెంకటస్వామి, తెలంగాణ MLA, అధ్యక్షులు పండు అశోక్ కుమార్, మాల సంఘాల జేఏసీ చైర్మన్, ప్రత్యేక ఆహ్వానితులు అన్నవరపు కిషోర్, జేఏసీ వ్యవస్థాపకులు తుల్లిపిల్లి అశోక్ బాబు, చైర్మన్ ఉద్యోగుల జేఏసీ జి చెన్నయ్య, తెలంగాణ మాల సంఘాల జేఏసీ చైర్మన్ పెయ్యల పరశురాముడు, గుమ్మపు సూర్యవరప్రసాద్, లక్ష్మల్ల నరసింహారావు, సేవా నాగ జగన్ బాబురావు, కాకినాడ జిల్లా మాల సంఘాల జేఏసీ నాయకులు లింగం శివప్రసాద్, బంగ సతీష్ కుమార్, మాతా సుబ్రహ్మణ్యం, కండవల్లి లోవరాజు, మూలే మేఘరాజు, బచ్చల కొమరేశ్వరరావు, కుంచె శ్రీహరి, టిఎస్ఎన్ మూర్తి, దాసరి చెన్నకేశవులు, రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఐఆర్ఎస్ ఆర్టీడీ తదితరులు పాల్గొన్నారు.
వారు పుష్పగుచ్చాన్ని అందజేస్తారు. వారికి లింగం శివప్రసాద్ గారు, బంగా సతీష్ కుమార్ గారు పుష్పగుచ్చాన్ని అందజేయవలసిందిగా కోరుతున్నాం.
జై భీమ్.
అందజేస్తారు. కోరుతున్నాం.
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! తర్వాత మన మధ్యన ఉన్నటువంటి సోదరులు retired IAS, IRS officer TS. Thank you sir. Annavarapu Kishore గారు, గుమ్మపు సూర్యవర ప్రసాద్ గారు, లక్ష్మణ నరసింహరావు గారు, నాగజగన్ బాబురావు గారు, రాణి గారు మహిళా అధ్యక్షురాలు, తదితరులు పెద్దలందరూ కూడా పూలమాల అలంకరణ చేసి నివాళులు అర్పిస్తారు.
జై భీమ్!
ఏలూరు జిల్లా మాల మహానాడు మహిళా విభాగం అధ్యక్షురాలు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ పివి రావు గారు! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ పివి రావు గారు! జోహార్ పివి రావు గారు!
జోహార్ పివి రావు గారు.
కేంద్ర మంత్రిగా పనిచేసి దళితులకు ఎంతో సహాయపడడం జరిగింది. అటువంటి పెద్ద బిడ్డ ఈరోజు నేనున్నాను మీకు మాలలు తోడుగా అంటూ మన ముందుకు వచ్చారు కాబట్టి ఆయన్ని తమ మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జై భీమ్.
నేను అనుకున్న కాకినాడలో మన మాలల సంఖ్య చాలా పెద్దగా ఉన్నది. వారు జై భీమ్ అంటే మొత్తం కాకినాడలో వినపడుతుంది అనుకున్నా, కానీ అంత డల్గా ఉన్నారు ఇక్కడ. మళ్ళొకసారి అందరు కూడా పిడకలు పట్టుకొని జై భీమ్ చెప్దాం. జై భీమ్, జై భీమ్. అశోక్ కుమార్ గారు, ఇంకా స్టేజ్ పైన ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమంకి వచ్చిన మాలా సోదరులకు అందరికీ కూడా జై భీమ్లు చెప్తూ, ఎందుకంటే సమయం తక్కువ ఉంది, అందరి పేర్లు తీసుకోవడం లేదు. అశోక్ గారు వచ్చి చెప్పారు, సార్ పివి రావు గారిది 73rd జయంతి ఉత్సవాలు ఉన్నాయి, మీరు ఎట్లా రావాలని చెప్తే నేను తక్షణమే ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే అందరికీ తెలుసు, ఇప్పుడు కూడా మనం మర్చిపోవద్దు. ఎందుకంటే మన జాతి గురించి మనము అందరం కూడా ఎక్కువ పని చేయలేకపోతున్నాం. కానీ ఎవరైతే జాతి కోసం ముందుకు వచ్చి పనిచేస్తున్నారో మనం ఎప్పుడు కూడా వారిని మర్చిపోదని చెప్పి సభాముఖంగా అందరినీ కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే పివి రావు గారు నిజంగానే, ఎందుకంటే అప్పుడు నేను చదువుకుంటున్నాను, ఆ టైంలో బిజినెస్ చేసేటప్పుడు కూడా చాలాసార్లు విన్నాను పివి రావు గారు ఎట్లా కోర్టులో కొట్లాడాలి, అడ్వకేట్స్ ఎట్లా ఎంగేజ్ చేయాలి, అందరినీ ఎట్లా ఒక ఐక్యంగా పెట్టాలని చెప్పి ఎప్పుడు కూడా వారు కృషి చేసేవారు. అందు గురించి ఇంత టెన్షన్ పెట్టుకొని వారు చిన్న వయసులోనే 53 ఇయర్స్లోనే, అంటే సుమారు 20 సంవత్సరాలు అంటే 53 సంవత్సరాల్లోనే వారు చనిపోవడం జరిగింది. మనమందరం కూడా మాలలము వారికి కృతజ్ఞతలు ఎప్పుడు కూడా పడి ఉండాలని
అందరికీ కూడా నా హృదయపూర్వక జైభీములు. మాలలను అణగదొక్కే ప్రయత్నాలను తిప్పి కొట్టడానికి మాల మహానాడు ఎప్పుడు ప్రయత్నిస్తుందని మేము తెలియజేస్తున్నాం. అది ఏ పార్టీ అయినా ఏ శక్తి అయినా కూడా దాన్ని ఎదిరించి అణగదొక్కే వరకు కూడా మాల మహానాడు మరియు మాల మహానాడు కార్యకర్తలు ఉపక్రమిస్తే నిద్రపోరని మాత్రం నేను తెలియజేస్తున్నాను. ఇందులో భాగంగా ఈరోజు కాకినాడలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దానికి తోడు మే 10న స్వర్గీయ పివి రావు గారి 73వ జయంతి సందర్భంగా అన్ని చోట్ల జయంతులు చేసుకుంటారు కాబట్టి ఈరోజు కాకినాడలో మేము నిర్వహిస్తున్నాం.
చదువుల నుంచి ఎన్ని పనులున్నా కానీ పక్కకు పెట్టి
వర్గీకరణ చేస్తున్నారు. నిజంగా మనందరికీ తెలిసిన విషయమే, ప్రభుత్వంలో ఉద్యోగాలు లేవు, అన్ని కూడా అవుట్ సోర్సింగ్ అవుతున్నాయి, అవుట్ సోర్సింగ్ లో రిజర్వేషన్స్ లేవు. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా కేవలం దళిత శక్తి వాళ్ళ చేతిలో పెట్టుకోవాలని చెప్పి ఇక్కడ అందరు నాయకులు, రాజకీయ నాయకులందరూ కూడా వివరిస్తున్నారు. ఇలాంటి సమయంలో మన మాలలందరం కూడా ఒక గ్రామంకి వెళ్ళడం జరిగింది. అందరు మాల అసోసియేషన్స్, ఎందుకంటే మన ఎస్సీ మాలలలో అసోసియేషన్స్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళందరూ కూడా.